ఉష్కల్లో ఊటల్లో రైలొచ్చే బాటల్లో, ఉష్కల్లో ఊటల్లో రైలొచ్చే బాటల్లో, ఒకదానివి ఒకే పిల్లో జారుడు తీగల జగదాంబ, ఒకదానివి ఒకే పిల్లో జారుడు తీగల జగదాంబ. నువ్వురుకా నేనురుకా వంక తాటి దాకురుకా, నువ్వురుకా నేనురుకా వంక తాటి దాకురుకా, వంక తాటి కల్లే పిల్లో జారుడు తీగల జగదాంబ, వంక తాటి కల్లే పిల్లో జారుడు తీగల జగదాంబ. చిన్న చిన్న పోదల్లా చిత్తాలి పోదల్లా, చిన్న చిన్న పోదల్లా చిత్తాలి పోదల్, నిన్ను చిక్కితే నేను వదలని పిల్లో జారుడు తీగల జగదంబ, నిన్ను చిక్కితే నేను వదలని పిల్లో జారుడు తీగల జగదాంబ. నువ్వురుగా నేనురుగా ఉంకి దాదాకురుగా వంక తాటి కల్లే పిల్లో జారుడు తీగల జగదాంబ, వంక తాటి కల్లే పిల్లో జారుడు తీగల జగదాంబ. చిన్న చిన్న జొన్నల్లా చిన్నారి జొన్నల్లా, చిన్న చిన్న జొన్నల్లా చిన్నారి జొన్నల్లా, నువ్వు నిద్రపోయి పండగ పిల్లో జారుడు తీగల జగదాంబ, నిద్రపోయి పండగ పిల్లో జారుడు తీగల జగదాంబ. ఆకుల్లో పోకల్లో జామకాయ గింజల్లో, ఆకుల్లో పోకల్లో జామకాయ గింజ, నాకు మరుగు మందు వెడితివి పిల్లో జారుడు తీగల జగదాంబ, మరుగు మందు వెడితివి పిల్లో జారుడు తీగల జగదాంబ. చిన్న చిన్న పోదల్లా చిత్తాలి పోదల్లా, నిన్ను చిక్కితే నేను వదలని పిల్లో జారుడు తీగల జగదాంబ, చిక్కితే నేను వదలని పిల్లో జారుడు తీగల జగదాంబ, చిక్కితే నేను వదలని పిల్లో జారుడు తీగల జగదాంబ.
బాబాయ్ ఏమన్నా పాట మస్తుంది, పాట మాత్రం సూపర్ ఉంది. సో ఈ పాట ఇంతే ఉందా?
ఉండదు మేడం, నాకైతే ఇటుకొచ్చు పాడు, మా ఊళ్ళోనే వాడదు.
ఎక్కడ నేర్చుకున్నారు ఈ పాట? మీ ఊళ్ళో పెద్ద మనుషులు. మస్తుంది ఈ పాట అయితే. కాకపోతే యూట్యూబ్ లో కొంచెం రాగం వచ్చినట్టుంది కానీ పాట అయితే బాగుంది.
ఇంకోటి సొంతం పాడింది ఉంది మేడం ఒకటి.
మీరు సొంతంగా పాడతారా?
ఒకటి వాడినప్పుడు
మీకు అంటే కట్టుకుంటారా పాటలు సొంతంగా? ఓకే.
అప్పుడు వాడింది ఉంది ఒకటి,
ఎప్పుడు పాడారు మీకు అంటే?
నా పెళ్ళి కాకముందు అప్పుడు చిన్నప్పుడు పాడిన పాట.
పాడండి.
అన్నమ్మ నీకు నేను యాదుంటినా, నువ్వు అడిగింది ఏదన్నా కాదంటినా, అన్నమ్మ నీకు నేను యాదుంటినా, నువ్వు అడిగింది ఏదైనా కాదంటినా, ముక్కు పుల్ల కావాలని నువ్వు అడిగితే నేను మొక్కజొన్నలు అమ్ముకొని చేపిస్తుని, ముక్కు పుల్ల కావాలని నువ్వు అడిగితే నేను మొక్కజొన్నలు అమ్ముకొని చేపిస్తుని, అన్నమ్మ నీకు నేను యాదుంటినా, అయ్యో పాటేలు బాయికాడ నాటేయంగా నేను అన్నమ్మ నీకు నేను యాదికొస్తున్నా, పాటేలు బాయికాడ నాటేయంగా అన్నమ్మ నీకు నేను యాదికొస్తున్నా, అన్నమ్మ నీకు నేను యాదికొస్తున్నా, అన్నమ్మ నీకు నేను యాదికొస్తున్నా. ముక్కు పుల్ల కావాలని నువ్వు అడిగితే నేను మొక్కజొన్నలు అమ్ముకొని చేపిస్తూనే, ముక్కు పుల్ల కావాలని నువ్వు అడిగితే నేను మొక్కజొన్నలు అమ్ముకొని చేపిస్తూనే, కాళ్ళకు కడియాలు కావాలంటే నేను కందులు అమ్ముకొని నీకు చేపిస్తూనే, కాళ్ళకు కడియాలు కావాలంటే నేను కందులు అమ్ముకొని నీకు చేపిస్తూనే, పుస్తల తాడు కావాలని నువ్వు అడిగితే నేను బండి ఎట్లా నమ్ముకొని చేపిస్తూనే, పుస్తల తాడు కావాలని నువ్వు అడిగితే నేను బండి ఎట్లా నమ్ముకొని చేపిస్తూనే, అన్నమ్మ నీకు నేను యాదుంటినా, అన్నమ్మ నీకు నేను యాదుంటినా, నువ్వు అడిగింది ఏదన్నా కాదంటినా, నువ్వు అడిగింది ఏదన్నా కాదంటినా
బాబా మొత్తానికైతే కందులు పెసళ్ళు మొత్తానికి అమ్మేసి మొత్తం తెచ్చి పెట్టిండ్రు.
అని.
సూపర్ ఉన్నాయి పాటలు మాత్రం బాగా పట్టుకొచ్చిర్రు. ఇది
ఒకటి బతుకమ్మ పాట మేడం పాడాను, ఆడళ్ళ పాట బతుకమ్మ మీద పాడతాం, అది చాలా ఉంటుంది, బాగుంటుంది.
బతుకమ్మ పాట.
అది వినాలి, అందరు వినాలనుకుని నా కోరిక పాట వినాలి.
అంటే మీరు ఎందుకో అంత
అది ఇష్టం చాలా చాలా వాడమాట మా వాళ్ళు కూడా.
అమ్మ అంటే మీతో వాడేసారా బతుకమ్మ పాట?
కోళ్ళ మీద కూడా వస్తుంది మేడం.
అవునా? సరే పాడండి.
నల్ల ముల్లడివిలో ఉయ్యాలో, మోగ ముల్లడివిరా ఉయ్యాలో, మోగ ముల్లడివిలో ఉయ్యాలో, ఏమి ఉన్నదమ్మ ఉయ్యాలో, నల్ల ముల్లడివిలో ఉయ్యాలో, మోగ ముల్లడివిరా ఉయ్యాలో, మోగ ముల్లడివిలో ఉయ్యాలో, ఏమి ఉన్నదమ్మ ఉయ్యాలో, మోగ ముల్లడివిలో ఉయ్యాలో, ఏడు ముళ్ళ మరి ఉయ్యాలో, మోగ ముల్లడివిలో ఉయ్యాలో, ఏడు ముళ్ళ మరి ఉయ్యాలో, ఏడు ముళ్ళ మరి కింద వెయ్యాలో, ఏమి ఉన్నదమ్మ వెయ్యాలో, ఏడు ముళ్ళ మరి కింద వెయ్యాలో, ఏడు ముళ్ళ మరి కింద వెయ్యాలో, ఏడు ముళ్ళ మరి కింద వెయ్యాలో, ఏమి ఉన్నదమ్మ వెయ్యాలో, ఏడు ముళ్ళ మరి కింద వెయ్యాలో, సోమెల్లి పుట్టర వెయ్యాలో, సోమెల్లి పుట్టర వెయ్యాలో, పుట్ట ఉన్నదమ్మ వెయ్యాలో, పుట్టలో ఉన్నది వెయ్యాలో, పుట్టలా ఏముండే వెయ్యాలో, మరి ఉండే నాగన్న వెయ్యాలో, ఎడముల మరి కింద వెయ్యాలో, సోమెల్లి పుట్టర వెయ్యాలో, సోమెల్లి పుట్టలో వెయ్యాలో, అన్నరా నాగన్న వెయ్యాలో, సోమెల్లి పుట్టలో వెయ్యాలో, అన్నరా నాగన్న వెయ్యాలో, అన్నరా నాగన్న వెయ్యాలో, నాగన్న ఉన్నడే వెయ్యాలో, సోమెల్లి పుట్టలో వెయ్యాలో, అన్ననే ఉన్నాడో వెయ్యాలో, అప్పుడు నాగన్న వెయ్యాలో, బయటకి వెళ్ళెను వెయ్యాలో, అప్పుడు నాగన్న వెయ్యాలో, బయటకి వెళ్ళెను వెయ్యాలో, అప్పుడు బయటకు వెళ్ళిని వెయ్యాలో, అటు చూసిన వెయ్యాలో, అప్పుడు నాగన్న వెయ్యాలో, అటు చూసిన వెయ్యాలో, అప్పుడు నాగన్న వెయ్యాలో, అడిగెళ్ళి వెళ్ళినే వెయ్యాలో, అప్పుడు నాగన్న వియ్యాలో అడిగల్లి వెళ్ళను వియ్యాలో, మల్లె తోటలకు వియ్యాలో మరి వెళ్ళే నాగన్న వియ్యాలో, మల్లె తోటలకు వియ్యాలో మరి వెళ్ళే నాగన్న వియ్యాలో, మల్లె తోటలకు వియ్యాలో మరి వెళ్ళే నాగన్న వియ్యాలో, అడిగలే నాగన్న వియ్యాలో యాడికి పోయనే వియ్యాలో, అడిగలే నాగన్న వియ్యాలో యాడికి పోయనే వియ్యాలో, మొగిలి తోటలకు వియ్యాలో మరి వెళ్ళే నాగన్న వియ్యాలో, మొగిలి తోటలకు వియ్యాలో మరి వెళ్ళే నాగన్న వియ్యాలో, అడగలే నాగన్న వియ్యాలో ఎక్కడ వెళ్ళనే వియ్యాలో, అడగలే నాగన్న వియ్యాలో ఎక్కడ వెళ్ళనే ఆ మొగిలి తోటలకు వియ్యాలో మరి వెళ్ళే నాగన్న వియ్యాలో, అడగలే నాగన్న వియ్యాలో ఎక్కడ వెళ్ళనే వియ్యాలో, అడిగెళ్ళి నాగన్న వియ్యాలో జామ తోటల్లకే వియ్యాలో, అడిగెళ్ళి నాగన్న వియ్యాలో జామ తోటల్లకే వియ్యాలో, ఆ జామ పళ్ళు తిని వియ్యాలో జాము చేసినాడు వియ్యాలో, జామ పళ్ళు తిని వియ్యాలో జాము చేసినాడు వియ్యాలో, తోగిడిచి నాగన్న మోతిడిచి నాగన్న వియ్యాలో, అప్పుడు నాగన్న వియ్యాలో మొహము ఎచ్చాయ వియ్యాలో, అప్పుడు నాగన్నకు వియ్యాలో మొహము ఎచ్చాయ వియ్యా, ఆ జామ పళ్ళు తిని వియ్యాలో జాము చేసి నాగన్న వియ్యాలో, జామ పళ్ళు తిని వియ్యాలో జాము చేసి నాడు వియ్యాలో, అప్పుడు నాగన్నకు వియ్యాలో మొహం ఎచ్చాయ వియ్యాలో, అప్పుడు నాగన్నకు వియ్యాలో మొహం ఎచ్చాయ వియ్యాలో, మూతిడిచి నాగన్న వియ్యాలో 36 గుడ్లు వియ్యాలో, మూతిడిచి నాగన్న వియ్యాలో 36 గుడ్లు వియ్యాలో, ఆ నడిమిడిచి నాగన్న వియ్యాలో 46 గుడ్లు వియ్యాలో, నడిమిడిచి నాగన్న వియ్యాలో 46 గుడ్లు వియ్యాలో, తోకిడిచి నాగన్న వియ్యాలో 96 గుడ్లు వియ్యాలో, తోకిడిచి నాగన్న వియ్యాలో 96 గుడ్లు వియ్యాలో, ఆ 176 వియ్యాలో గుడ్లన పెట్టిన వియ్యాలో, 176 వియ్యాలో గుడ్లన పెట్టిన వియ్యాలో, అడిగెళ్ళి నాగన్న వియ్యాలో ఎక్కడ వెళ్ళిన వియ్యాలో, అడిగెళ్ళి నాగన్న వియ్యాలో ఎక్కడ వెళ్ళిన వియ్యాలో, జామ తోటలకు వియ్యాలో మరి వెళ్ళే నాగన్న వియ్యాలో, మౌలి తోటలకు వియ్యాలో నాగన్న వెళ్ళిన వియ్యాలో, నాగన్న సంగతి వియ్యాలో ఇక్కడ ఉండని వియ్యాలో, నాగన్న సంగతి వియ్యాలో ఇక్కడ ఉండని వియ్యాలో, పసల గడి బాలలు వియ్యాలో ఎంత పసి బాలు వియ్యాలో, పసల గడి బాలలు వియ్యాలో ఎంత పసి బాలు పసల కొట్టుకొని వియ్యాలో బాలులే వచ్చిరి వియ్యాలో, పసల కొట్టుకొని వియ్యాలో బాలులే వచ్చిరి వియ్యాలో, అప్పుడు బాలులో వియ్యాలో కంటబడ్డాయమ్మ వియ్యాలో, అప్పుడు బాలులో కంట్లబడ్డాయమ్మ, అప్పుడు బాలులకు వియ్యాలో కంట్లబడ్డాయమ్మ వియ్యాలో, అప్పుడు బాలకు వియ్యాలో కంట్లబడ్డాయమ్మ అయ్యో కాకి గుడ్లను కొని వియ్యాలో కాలుతో దన్నిరి వియ్యాలో, కాకి గుడ్లను కొని వియ్యాలో కాలుతో దన్నిరి వియ్యాలో.
మురళి తోటలకు ఉయ్యాలో, మరువెల్లె నాగన్న ఉయ్యాలో, నాగన్న ఉయ్యాలో, ఎక్కడ ఉయ్యాలో, నాగన్న ఉయ్యాలో, జామ తోటలకి ఉయ్యాలో, జామ పళ్ళు తిని ఉయ్యాలో, జామ చేసినాడు ఉయ్యాలో, అప్పుడు నాగన్న ఉయ్యాలో, మోము ఎచ్చాయ ఉయ్యాలో, జామ పళ్ళు తిని ఉయ్యాలో, జామ ఉయ్యాలో, అప్పుడు నాగన్న ఉయ్యాలో, మోము ఎచ్చాయ ఉయ్యాలో, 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 బాలులే వచ్చిరి ఉయ్యాలో, అప్పుడు బాలులే ఉయ్యాలో, కట్టబడ్డాయమ్మ ఉయ్యాలో, అప్పుడు బాలకు ఉయ్యాలో, కట్టబడ్డాయమ్మ వియ్యాలో. వియ్యాలో.
ఆ పిట్టె గుడ్లను కొని వియ్యాలో పిడికిలు పట్టిరే వియ్యాలో, పిట్టె గుడ్లను కొని వియ్యాలో పిడికిలు పట్టిరే వియ్యాలో.
పిట్ట గుడ్లనుకొని వియ్యాలో పిడికిళ్ళు పట్టి వియ్యాలో.
ఆ పాము గుడ్లను కొని వియ్యాలో పగలగొట్టినారు వియ్యాలో, పాము గుడ్లను కొని వియ్యాలో పగలగొట్టినారు.
గుడ్లనుకొని వియ్యాలో పగలగొట్టినారు వియ్యాలో.
అప్పుడు నాగన్న వియ్యాలో బాలులా చూసనే వియ్యాలో, అప్పుడు నాగన్న వియ్యాలో బాలులా చూసనే.
బాలులా చూసేనే వియ్యాలో.
ఆ మొయమయ నాగన్న వియ్యాలో నాగన్న వస్తుండు వియ్యాలో, మొయమయ నాగన్న వియ్యాలో నాగన్న వస్తుండు.
నాగన్న వస్తుండు వియ్యాలో.
ఆ నాగన్న రాకట వియ్యాలో బాలులే చూసిరి వియ్యాలో, నాగన్న రాకట వియ్యాలో బాలులే చూసిరి ఆ 12 సిరుసుల వియ్యాలో పడిగనే నాగన్న వియ్యాలో, 12 సిరుసుల వియ్యాలో పడిగనే నాగన్న వియ్యా.
నాగన్న రాకడ వియ్యాలో బాలులే వియ్యాలో. పడిగనే వియ్యాలో.
ఆ మొయ్య మొయ్యనుకుంట వియ్యాలో మోతలే పెట్టిన వియ్యాలో, మొయ్య మొయ్యనుకుంట వియ్యాలో మోతలే పెట్టిన.
వియ్యాలో మూతనే పెట్టి వియ్యాలో.
ఆ భూదేవి ఆకాశం వియ్యాలో ఒకటాయి వస్తుండు వియ్యాలో, భూదేవి ఆకాశం వియ్యాలో ఒకటాయి వస్తుండు వియ్యా.
వియ్యాలో.
నాగన్న రాకట వియ్యాలో బాలులే చూసిరి వియ్యాలో, నాగన్న రాకట వియ్యాలో.
వియ్యాలో.
అడిగలి బాలులు వియ్యాలో ఏమి అంటారమ్మ వియ్యాలో, అడిగలి బాలులు వియ్యాలో ఏమి అంటారమ్మ వియ్యాలో.
వియ్యాలో.
అటిటు చూసిరు వియ్యాలో ఉరుకుతారున్నారే వియ్యాలో, అటిటు చూసారు వియ్యాలో ఉరుకుతారు.
ఉరుకుతా ఉన్నారే వియ్యాలో.
మనం కాపాడేటి వియ్యాలో ఎవరున్నారమ్మ వియ్యాలో, మమ్మల్ని కాపాడేటి వియ్యాలో ఎవరున్నారమ్మ వియ్యాలో.
ఎవరున్నారు వియ్యాలో.
దిగ్గునాలేసిర్రు వియ్యాలో బాలులు అందరూ వియ్యాలో, దిగ్గునాలేసిర్రు వియ్యాలో బాలులు అందరూ.
బాలులు అందరూ వియ్యాలో.
ఆ సూర్యచంద్రాల వియ్యాలో మమ్ముల కాపాడు వియ్యాలో, సూర్యచంద్రాల వియ్యాలో మమ్ముల కాపాడు.
సూర్యచంద్రులార వియ్యాలో మమ్ముల కాపాడు వియ్యాలో.
ఆ బాలుల పోకట వియ్యాలో నాగన్న చూసనే వియ్యాలో, బాలుల పోకట వియ్యాలో నాగన్న.
బాలుల పొగడ వియ్యాలో నాగన్న చూసేనే వియ్యాలో.
ఆ సూర్యచంద్రాదులను వియ్యాలో తప్పక చేరేద వియ్యాలో, సూర్యచంద్రాదులను వియ్యాలో తప్పక చేరేద.
వియ్యాలో.
ఆ సూర్యచంద్రాదుల వియ్యాలో బాలుల నిడువురి వియ్యాలో, సూర్యచంద్రాదుల వియ్యాలో బాలుల నిడువురి వియ్యాలో.
ఊరి వియ్యాలో.
బాలుల నిడిసితే వియ్యాలో నేను తప్పక మింగేద వియ్యాలో, బాలుల నిడిసితే వియ్యాలో నేను తప్పక.
తప్పక మింగేర వియ్యాలో.
బాలులనైతే నువ్వు వియ్యాలేవో మేము విడవామయ్య వియ్యాలో, బాలులనైతే నువ్వు వియ్యాలో మేము విడవామయ్య. ఓ ఈ మటనైతే నువ్వు వియ్యాలో సూర్యచంద్రాజులు వియ్యాలో, ఈ మటనైతే నువ్వు వియ్యాలో సూర్యచంద్రాజులు వియ్యాలో.
వియ్యాలో.
నాగన్నకి గాను వియ్యాలో చెప్పుతా ఉన్నారు వియ్యాలో.
అప్పుడు నాగన్న వియ్యాలో గుడ్లెర్ర వేసనే వియ్యాలో, అప్పుడు నాగన్న వియ్యాలో గుడ్లెర్ర వేసనే వియ్యాలో, అటిటు చూసిండు వియ్యాలో దిగ్గునాలేసెను వియ్యాలో, అటిటు చూసిండు వియ్యాలో దిగ్గునాలేసిండు వియ్యాలో, ఆ మొయ్య మొయ్యనుకుంట వియ్యాలో మోతలే పెడుతుండు వియ్యాలో, మొయ్య మొయ్యనుకుంట వియ్యాలో మోతలే పెడుతుండు. ఆకాశం పైకి వియ్యాలో నాగన్న ఎగిరిన వియ్యాలో, ఆకాశం పైకి వియ్యాలో నాగన్న ఎగిరిన ఆ సూర్యచంద్రాదుల వియ్యాలో బొక్కల మింగిన వియ్యాలో, సూర్యచంద్రాదులను వియ్యాలో తప్పక మింగెను వియ్యాలో, బాలుల ఇడుగురి వియ్యాలో మిమ్ముల నిడుసుత వియ్యాలో, మా ప్రాణం పోయినా గాని వియ్యాలో మేమన్నా ఎడవము వియ్యాలో, ప్రాణం పోయినా గాని వియ్యాలో మేమన్నా ఎడవము వియ్యాలో.
ఉయ్యాలో.
అందుకు మనకు వియ్యాలో ఏడాదికి ఒకసారి వియ్యాలో సూర్యగణమమ్మ వియ్యాలో, ఏడాదికి ఒకసారి వియ్యాలో చంద్రగణమమ్మ వియ్యాలో, నల్ల మల్లడివిలో వియ్యాలో మగ మల్లడివిలో వియ్యాలో.